రాడ్డి <imitation> రామకృష్ణి <imitation> central government bin transcarity ايني پڙهتو آهي ڪا ڪجهه ڳالهه آهي ڇا توهان کي ڪو ڳالهه آهي

చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం అదే విధంగా ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే పాపం పిన్నెలి రామకృష్ణారెడ్డి ఏమి నేరం చేస్తే రెండు వారాల పాటు ఆయన జైల్లో రెండు నెలల పాటు ఆయన జైల్లో మగ్గాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఈవీఎంలు చాలా మంది మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ధ్వంసం చేశారు చాలా మంది తీసుకెళ్లి బయట వేశారు అటువంటిది ఈరోజు ఎవరో ఒక ప్రైవేట్ వ్యక్తులకి ఏదైతే అధికారుల చేతిలో ఉండాల్సినటువంటి వీడియో క్లిప్పింగ్ ఉందో అది ప్రైవేటు వ్యక్తుల చేతికి వెళ్ళింది మీడియాలో వచ్చింది దాని మీద విచారణ చేపట్టలే కానీ అదేదో అడ్డం పెట్టి ఈ రోజు రామకృష్ణారెడ్డి గారిని జైలుకి పంపించాలనేటువంటి ఆలోచన చేయడం దుర్మార్గం అందుకనే మరలా మరలా చెప్తున్నాం చంద్రబాబు నాయుడికి ప్రజలు అవకాశం ఇచ్చింది అయ్యా నువ్వు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయమని తప్ప అభివృద్ధిని ఈ రోజు లేకుండా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయకుండా ఈ రోజు కేవలం కక్ష సాధింపులకి విధ్వంసమైనటువంటి పాలనకి శ్రీకారం చుట్టే రాబోయేటువంటి రోజుల్లో ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేటువంటి సంవత్సరం పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి ఈ రోజు పాపం ఆయనకు సంబంధించినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం మొత్తం ఈరోజు అంటే తెలియనటువంటి సానుభూతి అయ్యో ఇటువంటి వ్యక్తిని తీసుకెళ్లి ఇన్నిసార్లు ప్రజల్లో గెలిచినటువంటి వ్యక్తి పరపత గడిపినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తిని తీసుకెళ్లి ఈరోజు అన్యాయంగా జైల్లో నిర్బంధించారనేటువంటి బాధ భావం రాష్ట్ర ప్రజల్లో ఏర్పడింది ఆయనకు సంబంధించినటువంటి బంధువులు కావచ్చు కుటుంబ సభ్యులు కావచ్చు పాపం సన్నిహితులు కావచ్చు ప్రయోగలాసులు కావచ్చు ఎంత తల్లడిల్లిపోయి ఉంటారు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి ఈ రోజు మనం అందరం గమనించాల్సింది దుర్మార్గమైనటువంటి పాలన రాక్షస పాలనలో ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోజు రామకృష్ణారెడ్డి దుస్థితి నిర్బంధించి అక్కడ మాచరంలో విధ్వంసం సృష్టించి అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సానుభూతి పనుల మీద దాడి చేసి వాళ్ళకి అండగా నిలవడానికి రామకృష్ణారెడ్డి ఉంటాడు కాబట్టి రామకృష్ణారెడ్డి అనేటువంటి వాళ్ళు అండగా నిలవకపోతే రామకృష్ణారెడ్డిని జైలుకి పంపిస్తే ఎదేచ్ఛగా మనం దాడులు చేయొచ్చు యథేచ్ఛగా మనం హత్యలు చేయొచ్చు యథేచ్ఛగా వాళ్ళ ఆస్తులను విధ్వంసం చేయొచ్చు నాశనం చేయొచ్చు అని చెప్పి వాళ్ళ మీద దాడి చేయడానికే ఇటువంటి దుశ్చర్యలకు పొనుకోవడం జరిగిందనేటువంటి స్పష్టంగా రాష్ట్ర ప్రధాని అర్థమవుతుంది కాబట్టి ఏది ఏమైనా సరే న్యాయ వ్యవస్థ ఈ రోజు ఆలోచన చేసి ఈ రోజు హైకోర్టు తీర్పునిచ్చి బెయిల్ మంజూరు చేసింది దాన్ని బట్టి ఈరోజు విడుదల ఏ అధికారులు విడుదల చేశారు మేము అనుకుంటున్నాం మేము ఆశిస్తున్నాం చంద్రబాబు నాయుడుకి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం ఎందుకంటే మరలా నిన్న పోలీసులు తరలించి ఏదో ఒక మరొక దొంగ కేసు చిత్రీకరించి దాన్ని నమోదు చేసి మరలా జైలుకి పంపించాలనేటువంటి ఆ దుర్మార్గ ఆలోచనలు దుర్మార్గ పోకడలు మంచిది కాదు ప్రజాస్వామ్యంలో కాబట్టి ఏదైతే నువ్వు ఈ రోజు చేస్తావో గుర్తుంచుకోవాల్సింది మరలా తిరిగి అదే రోజులు పునరావృతం అవుతాయి ఎవరు కూడా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు కక్ష సాధిపులకు పాల్పడాలనేటువంటి ఒక ఈరోజు నువ్వు ఆ దినాన్ని కనుక తీసుకొస్తే అటువంటి దాన్ని కనుక నువ్వు ప్రయత్నం చేస్తే అటువంటి కార్యక్రమాలు నువ్వు పరిచయం చేస్తే రేపు జరిగేటువంటి దానిలో ఎప్పుడు నీకు నీకు సంబంధించినటువంటిది ఎప్పుడు నీకు అధికారం శాశ్వతం కాదు రెండు వేల పద్నాలుగులో నూట ఆరు సీట్లతో గెలిచినటువంటి నువ్వు రెండు వేల వంద వచ్చేటప్పటికీ ఇరవై మూడు సీట్లకు పరిమితమయ్యావు బహుశా ఈ రోజు ట్యాంకలు నేను నూట నలభై నాలుగు సీట్లు గెలిచాను నాకు ఎదురు లేదు ఈ రోజు నీకు ఎదురు లేకపోవద్దు కానీ భవిష్యత్తులో జరిగేటువంటి పరిణామాలకి నువ్వు ఎటువంటి పరిచయం చేశావు ఎటువంటి ప్రభుత్వాన్ని ఎటువంటి పాలనని పరిచయం చేశావు అనేటువంటిది ఈరోజు అర్థమవుతుంది కాబట్టి అటువంటి విధ్వంస పాలనకి ఈరోజు నాంది పలికి దాన్ని ఈరోజు సృష్టించినటువంటి నీకు భవిష్యత్తులో భారీ మూల్యం చేయించుకోక తప్పదు కాబట్టి అధికారులు కూడా మేము కోరుకునేది మీరు చంద్రబాబు నాయుడు చెప్పినల్లా విని చంద్రబాబు నాయుడు అని చెప్పి రేపు బలి పశువులు కాకండి అని చెప్పి అధికారులకు మేము ఈ రోజు తెలియజేస్తున్నాం అధికారులు అప్రమత్తంగా వ్యవహరించి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేయాల్సిందే తప్ప చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు కూలీలుగా పనిచేసి చంద్రబాబు నాయుడు దగ్గర శీతకాలుగా పనిచేసి చంద్రబాబు నాయుడు చెప్పినవన్నీ అమలు చేసి చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని చంద్రబాబు వ్యతిరేకులను ఇబ్బంది పెట్టడానికి మీరు కోనుకుంటే భవిష్యత్తులో మీరు తిరిగి భారీ మధ్య చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడం చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు హైదరాబాద్ కు చేరుకుంటారు కానీ మీరు ఈ రాష్ట్రాన్ని అరవై సంవత్సరాలు వచ్చినంత వరకు ఐపీఎస్ అరవై రెండు సంవత్సరాలకు వచ్చినంత వరకు పోలీస్ యంత్రాంగం ఎక్కడ కూడా విడిచిపెట్టిపోయేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి మీరు ఉద్యోగం చేయాల్సినటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒకసారి ఆలోచన చేసి ఈ రోజు మనకు ఉద్యోగ ధర్మం ముఖ్యం తప్ప చంద్రబాబు నాయుడు ఆదేశాలు కాదు న్యాయంగా చట్ట ప్రకారం ఏ విధంగా నడుచుకోవాలనో ఆ విధంగా నడుచుకుంటే మంచిది అనేటువంటి ఆలోచన చేయండి తప్ప ఈ రోజు అధికారం మన జీవితంలో ఉంది కదా ఐదు సంవత్సరాలు ఆ అధికారం కోసం అరువులు చేస్తే ఒకవేళ చాలా మంది అనుకుంటున్నారు మేము ఏముందిలే ఈ ప్రభుత్వ హయాంలో ఉన్న రిటైర్డ్ అయిపోతామని చెప్పి తప్పు చేసినటువంటి అధికారులు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మరలా ఈ రోజు చెప్తున్నాం మీరు రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఈరోజు తప్పించుకోలేరు కాబట్టి అధికారం ఎవరికి కాదు ప్రజలు ఎవరు తీర్పునిస్తే వాళ్ళ పేట మీద కూర్చుంటారు కాబట్టి మేము కూర్చున్నాం కదా మేమేదో నియంత్రణలాగా విరవేగతాం నియంత్రణలాగా పరిపాలిస్తామంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మరలా మరలా చెప్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దగ్గర నుంచి నాయకుడి దగ్గర నుంచి సానుభూతి పరుడి దగ్గర నుంచి జగనన్న కోసం ఈ రోజు ప్రాణం ఇవ్వడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు వంద రోజుల పరిపాలన గురించి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు చెప్పాడు వంద రోజుల పరిపాలనలో నేను బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తాను వంద రోజుల్లో మీరు చూడండి చహబాష్ చంద్రబాబు నాయుడు అనిపిస్తానని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ప్రజలు చీ కొట్టుకునేటువంటి విధంగా చీచీ ఇటువంటి వాడికి ఎందుకు ఓట్లు వేశాము